ఓ పుల్లగా బాబు.
పుల్లగా బాగానే ఉన్నాయి కానీ పండ్లు పడితే ఇంకా తీయకుంటాయట.
పుల్లగా.
కనకక్క దగ్గర ఉందా తరాజు?
సూపర్ తొక్కు పెడతాయి.
కనక
కనుకోలేరు, ఊరికే వాళ్ళు. కాదు, ఇక జగ్గు కిలో ఉండదా? అవి ఉంటుందా? ఇక మగ్గు మనది నీళ్ళ మగ్గు కిలో ఉంటుందా జోకడానికి?
ఏది నీళ్ళమా? కిలో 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 ఏముండే కిలో పట్టేది దాంట్లో కిలో
కిలో కొన్ని ఎక్కువ తక్కువ.
దాని అందాల ప్రకారం మనం దాని లెక్క పోస్తే అదే మాకుతో కొలిసి లెక్క చేస్తే
అదే పోయొచ్చు కదా. 3.25 కిలో ఉంటుంది కావచ్చు అది.
అది ఎంత ఉన్నా దాంతో ఉప్పు పోయాలి.
తినిపో వక్కలు అయితే చూద్దాం ఒకసారి. మీరు దీనిలో వస్తే నేను గుర్తుపడతా.
బాగా అందా చెప్తాడా.
5 కిలోలకు ఎక్కువ ఉంటాయి కదా.
ఎక్కువ ఉంటాయి.
జోకు ఉప్పు పోసాను
ఒకసారి దానిలో పోసి చెప్పు.
ఒకసారి చూడు నువ్వు, వేటు పట్టి చూడు నువ్వు, తట్టం పెట్టి కాకుండా ఇలా పోసి ఎడబోయి మనం.
దానిలో వెయిట్ వెయిట్ చెప్పు. దానిలో దానిలో కొన్ని నింపు నాకు, నేను వజన్ చూసి చెప్తా.
ఆహా, దీన్ని బరువు కదా, ఎత్తుకోవాలి
దాన్ని నింపు.
ఏమైంది కావాలంటే వాటి లేదా బాగా
కళ్ళు అమ్మకు గ్లాస్ పోయి తాగుతుంది.
ఏమద్దు.
ఇది
లేదు, కిలో
కిలో ఉండే ముప్పావు ఉంటుంది.
ముప్పై ఉంటుంది కరెక్ట్.
ముప్పావుకు కొంచెం తక్కువనే ఉంటుంది.
ముప్పై పెట్టుకున్నాను.
ఉప్పు కూడా దాని అందాజు పోయరాదు. పాకెట్ ఇట్లా అంటే కొంచెం అన్ని కొలిపోయి ఇది ఎన్ని అయితే దీంతో కొలువు మొత్తం
లేకుంటే అందాజు ఇవ్వన్న చూడు రాదు ఆయన. ఇది అర్ధ కిలో జర ఎక్కువ ఉన్నది అంతే.
కిలో ఉంటాయి ఇవి.
ఉన్నాయా?
ఉండే మామ, ఉండే ఉండే నాకు అందాజ నేను ఉట్టినే గుర్తుపడతా.
అంతే ఉంది.
అవి ఎన్ని జగ్గులు అయితే చెప్పరాదు, నేను చెప్తే ఎంత అయితే అది
దీన్ని ఇంకంతే 4 కిలోలు.
5 కిలోలు అవుతుంది కదా.
వాళ్ళ దగ్గర ఉందో లేదో
ఐదు ఐదు ఐదు
అందరూ 5 కిలో 5
ఇగో ఇది పడితే నీకు ఈజీగా గుర్తుపడతావు
అది ఒక్క నిమిషం.
మళ్ళీ ఉప్పు ఎక్కువ.
నువ్వు. ఏ ఉప్పు జర తక్కువ పోయాలి.
5 కిలోలు అయితే
అవ్వ పెట్టిందే కరెక్ట్. 5 కిలోల
5 కిలోలు బాగానే అయినాయి కదా. ఎన్ని కాయలు?
కాయలు పెద్దగా లేవా?
40 40 వెళ్ళినాయా, 50 వెళ్ళినాయా?
45.
45.
45. కొంచెం ఎర్రగా అయినాయి. పండ్లు పండే టైంకి వచ్చినాయి.
పండ్లకు వచ్చినాయి అన్నీ.
వాళ్ళు
4 రోజులు అయితే అన్నీ పడతాయి.
ఇట్లా ఉండాలి.
ఇట్లా ఉండాలి.
ఇంకా కోస్తూనే లేరు. ఇప్పటికే ఆల్రెడీ ఎవలే వాళ్ళు తీసుకొని పోయి ఇది చేస్తే అయిపో. ఓ మస్తు,
వాళ్ళు పెట్టుకున్నారట ఇంటోళ్ళు.
ఓ మస్తు ఉన్నాయి, ఇంకా మస్తు ఉన్నాయి కాయలు.
బాగున్నాయా చెట్టుకు?
చీ పుచ్చిపోయింది చెట్టే.
అయ్యో, గాడుపు రాలేదు తెల్లందాక.
రాలేదు, పొద్దుకి బాగా ఆడిపెట్టింది.
మస్తు గాడుపు
జరా ఇళ్ళ సాటు బాగుంటుంది కాబట్టి బాగుంటుంది.
మరి కొన్ని తెచ్చినామైందా?
రాలే మనసుగా.
అవి పండ్లు ఇంకా ఏరుకుంటా చిన్న చిన్న తెంపిర్రు. ఇంకా ఎదిగితే పండ్లు పండుతాయి, మళ్ళీ పోతే పండు వెళ్తుంది అని చెప్పి ఇంక ఇంతకంటే పెద్దగానే ఉన్నాయి.
అవేం సరే
నేను అన్నం పెడతావా నువ్వు?
ఇలా వడగొట్టు వడగొట్టు వడగొట్టు.
ఏడ్చి ఇక్కడ పడతాను.
వాళ్ళకి పెట్టి
లేట్ అయిపోయింది, 11 అవుతుంది.
తినండి.
బాబు రా, మీకు అన్నం పెడతా.
బాబు తినలే ఇంకా? బాబు తినలే?
తినలే, ఇప్పుడే వచ్చే బాబు.
అయ్యో అంతేనా?
నువ్వు కూడా చికెన్ వండినా పిల్ల తెచ్చింది.
దా బేటా.
ఊరికి ఇట్లా పడుతుంది కదా పిల్ల, ఇది తెస్తాను. సిరములు ఓ సిర్లు ఇట్లా పడుకో, ఇట్లా పడుకో, గట్లా పడుకో, ఇట్లా కూర్చుంటుంది తాతయ్య ఇట్లా.
కాలు కాలు ఇళ్ళకే.
నీకు పెట్టాలి అన్నము.
నాకు సైట్ ఇక నేను తింటా.
ఇగో. తింటాను, కొనుక్కోవాలి, తొక్కు కలుపుకోవాలి. మనకు తెలియక అమ్మ దగ్గర పెట్టించుకుందామని బాధ.
ఆవపిండి.
పావు కిలో పోసిందట నావా బుజ్జి. ఇంకా 2 కిలోలకి.
2 కిలోలు.
సగమా?
సగం ఎందుకు పోయి?
ఆ ఇంట్లోనే తోపులో వద్దంతే.
అవి ఇవి పోసలు అవుతాయి.
ఆవాలు అవి.
అన్నీ ఒక్కసారి ఏగుతాయా మరి ఇవి?
ఇవి అవి ఎటువంటి చేసినాకనే దేనికి అలా అలాగే మంచిగా వెళ్తాయి చెప్పనా?
ఇదేంటి మసాలా?
ఆవపిండి అందులో కలపకండి, అలా పట్టండి. అది జర
అలాగనే పట్టుకోసింది, అలాగనే పట్టుకోసింది.
అంతే.
బండేనే మన బండేనే, ఆడ దించుడు ఈడ దించుడు ఏంది? అనుమలు వాడ ఎవడ పర్ల కూడానా?
తురుకు.
ఓ అవు బాపు పడవాను ఇప్పుడు వచ్చి ముట్టలేదు.
అదే మొత్తం మటన్
అంటాడా?
అని వాడు చెప్పిండు. ఈ 10,000 కడితే తెల్లారి కాదు, 8 రోజులు కనబడలే.
ఇగో ఇది కలుపురా.
అబ్బో నేను కలపవు, నాకు మంట లేచిపోతుంది.
ఆహా చెంచే.
నువ్వే
ఆహా, నువ్వైతే అట్లా కలిపినట్టు చేయి, నేనైతే.
నేనెందుకు ఇంకా కలుపు? నాకు గంజినే పడుతుంది. ఒక అల్లం మర్చినే కారపొడి పోసిన మండుతుంది. ఇది
ఇక
అది ఇప్పు, ఇంకో ఉప్పు
సెల్లు ఉన్నది కొద్దిగా కరివేపాకు
ఆ మసాలా చేయబెట్ట
ప్యాకెట్ ఇప్పు.
బాగా నాకు అది మస్తు మండుతుంది.
ఆ సల్లటి కొద్దిగా పోసుకోండి.
ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన మంట జర జర పోయి మరి.
చేసుకుంటారు.
మంచిగా అనిపిస్తుంది.
ఐస్ క్రీమ్ కాడ ఉంటేనే మంచిగా అందులో తీపి అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
పులిహోర కలిపితే ఉప్పు ఊరు ఇంకా.
ఎవరిలో చెట్టుకో దొంగలు పడి మొత్తం కళ్యాణం అంతా తెంపుకొస్తుంది.
దొంగలేముంది, పెద్దత్తోళ్ళు వేరే వాళ్ళు.
వచ్చినాక గంత గంత మండలి విషయం అని చెప్పి మళ్ళీ తిట్టది.
ఏం చేసుకుంటారా? పట్టుకో. హైదరాబాద్ 15 రోజులు నెల రోజులు అవుతుంది. సంచి పట్టు. ఆడేవి దొరుకుతాయి అని 5 రూపాయలకు ఒక కట్ట అవి దొరకనే దొరకాయి. ఫ్రిడ్జ్లో వేసుకుంటే నెల రోజులు అయినా ఉంటుంది కథ. నెల రోజులు ఉంటుంది బాపు.
హుషారు పిట్ట.
ఇంత దొరకదు, పప్పులు వేసుకుందాం అంటే ఆడ ఆ కలేవాకు చెత్త పోవాలి.
అలా అమ్ముడే అమ్ముడే కాదు అది కూడా.
అన్న నిమ్మకాయలు తెస్తావు కదా?
ఏడా?
వాళ్ళ చెట్టు ఇక్కడ మీ ఫ్రెండ్ వాళ్ళు ఇంట్లో కదా?
వాళ్ళు అయి ఉంటాడేమో.
ఉంటుంది కదా.
ఏమో ఇస్తారంటవా?
నేను ఎరకరా అది సరే. ఎండాకాలం పిల్లలకి ఏప్రిల్ మొత్తం వెళ్ళాలి మేర ఎండలు. ఇది ఇస్తా నిమ్మకాయలు బాబు. ఆహా, తిరుపతికే పిల్లలు తాగుతారు. బాగా ఎప్పుడైనా ఎండలో పోయేస్తే చేసిస్తే తాగుతారు. ఇక బుట్ట పిల్లలు ఎవరైనా ఉన్నారా? స్కూల్కి పోయే పిల్లలు ఫస్ట్ ఫస్ట్ పోతారు చూడు, వాళ్ళకి అత్తయ్య కొత్త అత్త పట్టుకొచ్చినా ఎవరికి ఇచ్చిన అవుతారు.
ఫస్ట్ ఎవరు
ఎవరు లేరు బాబు. ఊళ్ళో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇస్తాయి. నేను వేసింది చేతిలో.
తక్కువ కలుపుతురా.
ఉప్పు కలిపేస్తుంది అమ్మమ్మ. మామిడికాయ పచ్చడి రెడీ. ఓన్లీ 2 అవర్స్ పైలో పెట్టినావు వీడియో.
వస్తుంది.
2 అవర్స్లో మామిడికాయల పచ్చడి రెడీ. ఎంత మంచి వాసన వస్తుంది.
అన్నీ నేనే చేసిన కష్టపడి.
ఏంది?
వాళ్ళు కలుపుతురు.
ఏం నేను చేస్తా.
నేను చేసే కలుపుతున్నారు.
అమ్మమ్మ వేస్తుందిరా ఏదో.
నేనే చేసిన, అమ్మమ్మ కలుపుతుంది.
ఏమైంది?
ఆ? నేనే చేసిన. ఆ.